ప్రతి ఒక్కరూ కూడా బంగారాన్ని ఇష్టపడతారు. ముఖ్యంగా మహిళలు బంగారం అంటే చెవులు కోసేసుకుంటూ ఉంటారు. అయితే ఈ బంగారం కొనడంలో ఈ వాటి కూడా టెక్నాలజీ ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా బంగారం ధరవరల్లో ఎలాంటి వ్యత్యాసాలు ఉంటాయి, ఎలాంటి బంగారం కొనుక్కోవాలనేది క్లారిటీ లేదు చాలామందికి. ఇవాళ కూడా మనం కొన్నప్పుడేమో దాని ధర ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడన్నా మనం మార్పు చేసుకోవాలన్నప్పుడేమో దాని ధర చాలా తేడా ఉంటుంది. ఈ వ్యత్యాసం ఎలా క్యాల్కులేట్ చేయాలనేది చాలామందికి కన్ఫ్యూజన్. చాలా విజ్ఞానం పెరిగినప్పటికీ కూడా ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడట్లేదు. అయితే ధర బంగారం ధర చూస్తే మాత్రం రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతుంది. ఈ ధర ఎలానే క్యాల్కులేట్ చేయాలనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. బంగారం కొనుక్కునేటప్పుడు మనం జనరల్గా నగదుతో సమానంగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే పిల్లలు పుట్టినప్పుడు మనం బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా చూస్తాం. ఎందుకంటే లిక్విడ్ క్యాష్గా అది అవసరానికి ఉపయోగపడుతుంది. ఏదైనా అవసరం వచ్చినప్పుడు బంగారం అమ్మి క్యాష్ చేసుకుంటూ అనేది చేసుకుంటూ జరుగుతూ ఉంటుంది. అలాగే బంగారం ధర ధర రోజు రోజుకి పెరిగిపోతూ ఉండటం వల్ల చాలామంది బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ మోడ్లోనే చూస్తూ ఉంటారు. అయితే ఈ కొనుగోలులో చాలామంది ఎక్కువ శాతం మంది నష్టపోతున్నారు. ఆ నష్టపోకుండా ఉండటం కోసం ఏం చేయాలనేది చూద్దాం. ముఖ్యంగా మీరు షాప్కి వెళ్ళినప్పుడు హాల్ మార్క్ బంగారం మాత్రమే కొనండి, మామూలు బంగారం కొనొద్దు. మీరు మామూలు బంగారం కనుక కొనుక్కుంటే, మామూలు బంగారు ఆభరణాలు కొనుక్కుంటే మాత్రం చాలా నష్టపోతారు. హాల్ మార్క్ బంగారం కొనుక్కుంటే అంటే మీకు మార్పు చేసినప్పుడు ఎప్పుడన్నా కూడా సేమ్ ధర ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ ధరకి కొంచెం వ్యత్యాసంలో మీకు వచ్చేస్తుంది. అంటే మనం మేలిం బంగారం మనం అందరూ కొనరు కదండి. మధ్యతరగతి వాళ్ళు ముఖ్యంగా మేలిం బంగారం అంటే బంగారం బిస్కెట్లు కొనం కదండి. ఈ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ, ట్వంటీ క్యారెట్స్ కానీ, ఎయిటీన్ క్యారెట్స్ కానీ కొనుక్కుంటూ ఉంటాం. అయితే మీరు ఆభరణాలు కొనుక్కున్నప్పుడు హాల్ మార్క్ బంగారాన్ని కొనుక్కోండి. ఎందుకంటే హాల్ మార్క్ బంగారం కొనుక్కుంటే మీకు ఎలాంటి వ్యత్యాసం లేకుండా రేపొద్దున మార్పు చేసినా కూడా నగదు నగలు మార మార్చుకున్నా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలనేది మనం చూద్దాం. ఎందుకంటే మీకు ఏదైనా అనుమానం ఉంటే అంటే ఆ ఆభరణం యొక్క ఆ హాల్ మార్క్ నెంబర్ ఉంటుంది అనమాట అండి. ఆ హాల్ మార్క్ నెంబరు మీరు ఎప్పుడైనా అనుమానం వస్తే కనుక ఆభరణం యొక్క వాల్యూని క్యాల్కులేట్ చేయాలన్నప్పుడు మీరు బిఐఎస్ అంటే బ్యూరో ఇండియన్ స్టాండర్డ్ దాంట్లో కనుక hall mark number H U D number ఉంటుందండి. ప్రతి ఆభరణం మీద హాల్ మార్క్కి హెచ్యుడి నెంబర్ ఉంటుంది. అంటే hall mark unique identification number ఉంటుంది. ఆ నెంబర్ని కనుక బిఐఎస్లో కనుక కొట్టి కనుక చేస్తే ఆ బంగారం యొక్క దాంట్లో ఎంత మేలిమి ఉంది, దాని యొక్క విలువ వివరాలు అన్నీ కూడా మీకు క్యాల్కులేట్ అవుతాయి. ఎవరిని అడగక్కర్లేదు, మీరు గూగుల్లో కొట్టినా కూడా బిఐఎస్ సైట్లోకి వెళ్ళి మీరు ఈ ఆభరణంలో ఉన్నటువంటి హాల్మార్క్ యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ని కనుక కొడితే కనుక ఆ వివరాలన్నీ కూడా మీకు వచ్చేస్తూ ఉంటాయి. ఇక బంగారాన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి అంటే మనం చూసుకుంటే కనుక మూడు రకాల బంగారాలు ఉన్నాయి కదండి. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తీసేస్తే కనుక ట్వంటీ టూ, ట్వంటీ, ఎయిటీన్ ఈ మూడింటిని మనం ఎలా క్యాల్కులేట్ చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి ధరకి, అంటే సపోజ్ ఈరోజు ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న టైంకి తొంభై ఐదు వేలు ఉందండి. పది గ్రాముల గోల్డ్ తొంభై ఐదు వేలు ఉంది. ఒక వంద రూపాయలు అటు ఇటులో చూసుకుంటే కనుక తొంభై ఐదు వేలు ఉంది. దీన్ని మనం ట్వంటీ టూ క్యారెట్స్ కనుక మనం క్యాల్కులేట్ చేయాలంటే కనుక తొంభై ఐదు వేలు డివైడెడ్ బై తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ నైన్ వన్ సిక్స్ కొడితే మీకు ట్వంటీ టూ క్యారెట్స్ యొక్క వాల్యూ వచ్చేస్తుంది. అలాగే మీరు ట్వంటీ క్యారెట్స్ కొట్టాలనుకోండి, సేమ్ తొంభై ఐదు వేలు డివైడెడ్ బై తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎనిమిది వందల ముప్పై మూడు కొట్టారనుకోండి, మీకు ట్వంటీ క్యారెట్స్ వాల్యూ వచ్చేస్తుంది. అలాగే సేమ్ తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేలు డివైడెడ్ బై ట్రిపుల్ నైన్ కొట్టి డివైడెడ్ బై ఎనిమిది వందల యాభై కొట్టారనుకోండి, మీరు ఎనిమిది పద్దెనిమిది క్యారెక్టర్ల గోల్డ్ వాల్యూ వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చు. మీరు అలాగే మీకు ఎందుకు హాల్మార్క్ కొనాలి అంటే కనుక మీకు చెప్పాను కదండి, దానికి ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది, దానికి స్టాండర్డ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ బ్రాండెడ్ అన్నమాట అండి. అదే మీరు దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే మామూలు బంగారం అనుకోండి, అందులో ఎంత మేలిమి ఉన్నదో అనేది మీరు క్యాల్కులేట్ చేయలేరు. మీరే కదా, ఎవరు నేను కూడా క్యాల్కులేట్ చేయలేరు. సపోజు మీరు పది గ్రాములది ఈ రోజున్న ధరకి తొంభై ఐదు వేలు కొన్నారనుకోండి, సపోజ్ రేపు పొద్దున్న లక్ష రూపాయలు అయిందనుకోండి, రేపు ఎప్పుడన్నా మార్పు చేయాలన్నప్పుడు హాల్ మార్క్ కాకపోతే కనుక ఇందులో నైంటీ నైన్ ప్యూరిటీ లేదని చెప్పి వాళ్ళు మీకు బంగారు షాప్ వాళ్ళు తక్కువ వాల్యూ కడతారు. అప్పుడు మీరు నష్టపోతూ ఉంటారు. రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా నష్టపోతారు. అదే మీరు హాల్ మార్క్ అనుకోండి, నష్టపోయేటువంటి అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటుందండి. అలాగే త్రీ పర్సెంట్ జిఎస్టీ వేయాలి మీకు మొత్తం బంగారం మీద త్రీ పర్సెంట్ జిఎస్టీ వేయాలి. మీరు ఇక్కడ ఇంకోటి ఏం క్యాల్కులేట్ చేసుకోవాలంటే ఓన్లీ ఉన్న బంగారానికి మాత్రమే త్రీ పర్సెంట్ జిఎస్టీ క్యాల్కులేట్ చేయాలండి. మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ వేరు. మీరు ఒక్కో సందర్భంలో ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది దుకాణదారులు, అందరూ కాదు, కొంతమంది ఏం చేస్తారంటే ఈ బంగారము ప్లస్ మేకింగు ప్లస్ టోటల్ మీద త్రీ పర్సెంట్ వేస్తారు. అప్పుడు మీరు ఎక్కువ నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేకింగ్ ఛార్జెస్ వేరేగా వేయాలి, మీరు బం కొన్న బంగారానికి మాత్రమే త్రీ పర్సెంట్ వేయాలి. ఎందుకంటే మనది ఎక్కువ మంది మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరూ కూడా ఈ బంగారం రూపాయి రూపాయి పోజేసుకుని ఒక గ్రాము కాడి నుంచి పది గ్రాముల వరకు కూడా మనం కొంటా ఉంటాం. ఎందుకంటే పిల్లలకి చదువులకో రేపు పెళ్ళికో దేనికో దానికో ఉపయోగపడుతుంది అనేది మన దేశంలో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఈ బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి కొనేటప్పుడు కనుక మనం కొంచెం తెలివిగానే ఉపయోగిస్తే కనుక మీరు హాల్మార్క్ బంగారం కొనుక్కుంటా ప్రయత్నం చేయండి. మీరు అవకాశం ఉన్నవాళ్ళు మేలిం బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనడానికి ప్రయత్నం చేయండి ఇన్వెస్ట్మెంట్ అయితే కనుక. ఒకవేళ ఆభరణాలు కొంటే మాత్రం మీరు హాల్మార్క్ అయితే కొనుక్కోవాలి. మీకు ఏదైనా అనుమానం వస్తే కనుక బిఐఎస్లో అంటే బ్యూరో ఇండియన్ స్టాండర్డ్ దాంట్లో మీరు ఒకసారి కొట్టి చూస్తే కనుక దాని వివరాలు తెలుస్తాయి. రేపొద్దున మార్పు చేసినప్పుడు కూడా మీరు ఎక్కువగా పెద్దగా నష్టపోయేటటువంటి అవకాశం లేదు. ఆ రోజు ఉన్న ధరకి కొంచెం తేడాలు ఇస్తుంది. అదే కనుక హాల్మార్క్ కాకపోతే మాత్రం దాంట్లో ప్యూరిటీ పేరుతో చాలా చాలా మోసాలు జరుగుతున్నాయి. మీరు రూపాయి రూపాయి కష్టపడిచి చెమట ఉడిచి కష్టపడేటువంటి రూపాయి మీకు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులు ఊరికేనే రావు ఆయన చెప్పినట్టుగా. కాబట్టి మీరు ఈ క్యాల్కులేషన్స్ అన్నీ చూసుకోండి, హాల్మార్క్ చూసుకోండి, అప్పుడు మీకు లాభం ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి ఈక్వేషన్స్లో twenty carats, twenty two carats, eighteen carats ఎలా క్యాల్కులేట్ చేయాలో చెప్పాను. కాబట్టి మీరు క్యాల్కులేట్ చేసి ఒకసారి బేరీజ్ వేసుకుని మీరు ఆ బంగారం షాప్ వాళ్ళతో మాట్లాడుకోండి. అంతే తప్ప హాల్మార్క్ కాకుండా అయితే మాత్రం మీరు రేపు మార్కం చేసినప్పుడు మాత్రం తప్పనిసరిగా మోసపోయేటువంటి అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. డబ్బులు ఊరికనే రావు. కష్టపడి పెట్టేటువంటి ప్రతి రూపాయి, బంగారం మీద పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా చాలా జాగ్రత్తగా ఉంటే కనుక నష్టపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని బాయ్ అండి.